Breaking news చూస్తున్నాం. త్రివిధ దళాలతో ప్రధాని భేటీ ముగిసింది. పాకిస్తాన్ కాల్పుల విరమణ ఉల్లంఘనపై ప్రధాని మోదీ సీరియస్ అయ్యారు. శత్రువును గట్టిగా కొట్టనంటూ ఆదేశించారు. పాక్ విషయం ప్రధాని మోదీ కీలక నిర్ణయం తీసుకున్నారు. పీఓకే ప్రధానాంశంగా కీలక వ్యాఖ్యలు చేశారు. కాశ్మీర్ విషయంలో మూడో వ్యక్తి ప్రమేయాన్ని అంగీకరించలేమన్నారు. ఎవరూ మధ్యవర్తిత్వం చేయాల్సిన అవసరం లేదని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఇవాళ సాయంత్రం 6:30 గంటలకు డీజీఎంఓ మీడియాతో మాట్లాడనున్నారు. త్రివిధ దళాలతో ప్రధాని భేటీ ముగిసింది. పాకిస్తాన్ కాల్పుల విరమణ ఉల్లంఘనపై ప్రధాని మోదీ సీరియస్ అయినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. రైట్, ఇదే విషయం గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, భేటీ అనంతరం కూడా అంటే భేటీలో కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేసినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. అంటే శత్రువుని గట్టిగా కొట్టండి అని చెప్పడం కూడా చూసాం. అంటే వాళ్ళకి పూర్తి హక్కు ఇచ్చినట్లయినా, త్రివిధ దళాలకు స్వేచ్ఛ ఇచ్చినట్లయినా?
ఖచ్చితంగా ఏదైతే కొద్దిసేపటి క్రితమే మనకు దాదాపు 15 గంటల తర్వాత జరిగినటువంటి ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎప్పుడు దీని మీద స్పందిస్తారా అనేది భారత ప్రభుత్వం అంటే దేశ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటిది ముఖ్యమైనటువంటి అంశాన్ని మాత్రం కొద్దిసేపటి క్రితమే ప్రధాని చెప్పడం జరిగింది. ఆపరేషన్ సింధు ముగియలేదు, ఖచ్చితంగా భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిస్తున్నాను, రేపు ఏదైతే రేపు చర్చలు ఇరు దేశాల మధ్య జరిగేటటువంటి చర్చల్లో ఏ విధమైనటువంటి అంశాలను ప్రస్తావించే విధంగా కూడా పూర్తి సమాచారాన్ని కూడా త్రివిధ దళాధిపతులతో కూడా సమాచారం తీసుకోవడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి అంశాలను కూడా ఈ చర్చల్లో కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మొట్టమొదటగా ఏదైతే ఆపరేషన్ సింధు ఆగలేదు, ముగియలేదు, ఇంకా ఉంది, ముందుంది అన్నటువంటిది చాలా ఖచ్చితంగా చాలా కఠినంగా కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించింది ఏదైతే త్రివిధ దళాధిపతులతో చర్చల్లో మాత్రము రేపు చర్చించాల్సినటువంటి అంశాలను మాత్రము ప్రత్యేకంగా ఈ సమావేశంలో చర్చించారు. ఇరు దేశాలకు సంబంధించినటువంటి మనకు డీజీఎంఓకు సంబంధించినటువంటి అధికారులు, సైనిక అధికారులు ఇరు దేశాల అధికారులతో రేపు సమావేశము రేపు మధ్యాహ్నము 12 గంటలకు జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే అంటే కొన్ని కండిషన్స్ కూడా పెట్టాయి. సింధు నది జలాలది అనుకోవచ్చు, వీసాల రద్దు అనుకోవచ్చు, తర్వాత అనేక అంశాలపై కూడా మనకు ఏదైతే మనకు పెహల్గావ్ ఘటన తర్వాత చాలా పాకిస్తాన్ మీద కఠినంగా తీసుకున్నటువంటి నిర్ణయాలలో వాటిపైన కూడా ఎక్కువగా ప్రాముఖ్య అంటే ముఖ్యమైన అంశాలు కాకుండా రేపు ఖచ్చితంగా ఇరు దేశాల మధ్య జరిగేటటువంటి చర్చలపై మాత్రము ఆ విషయాలను చర్చిస్తూ చర్చించాల్సినటువంటి అంశాలను కూడా త్రివిధ దళాధిపతి అధికారులతో కూడా సమావేశంలో చర్చించిన తర్వాత మరొకసారి ఏదైతే ఆపరేషన్ సింధు మాత్రము ఏదైతే ముగియలేదు, ఖచ్చితంగా ఇంకా ముందుంది, ఎప్పుడైతే దాడి చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎదురు దాడి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పారు. మరొక అంశం ఏదైతే త్రివిధ దళాధిపతుల కన్నా ముందుగా అమెరికా అధ్యక్షుడు అయినటువంటి ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్తో సమావేశం అయ్యింది ప్రధాని నరేంద్ర మోడీ గారికి. అయితే ముఖ్యంగా జేడీ వ్యాన్స్కి ప్రధాని గారికి ఇద్దరికి సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలను ప్రస్తావించడం జరిగింది. అయితే ఏదైతే సమావేశంలో అంటే రేపు జరగబోయేటటువంటి ఏదైతే సమావేశం ఉందో ఈ సమావేశానికి సంబంధించింది చర్చించేటటువంటి ఇరు దేశాల మధ్య సయోధ్య కూర్చున్నటువంటి సయోధ్య అంటే ముఖ్యంగా డొనాల్డ్ ట్రంపే దీనిని ప్రకటించడం జరిగింది. అంటే ఈ ఇరు దేశాలు కూడా ఏదైతే యుద్ధ వాతావరణం నుంచి కూడా విరమించుకుంటున్నాయి, చర్చలు కొనసాగిస్తాయని ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో అందులో భాగంగానే ఇప్పుడు అంటే జేడీ వ్యాన్స్కు ఉపాధ్యక్షుడు కొద్దిసేపటి క్రితమే ప్రధాని అంటే త్రివిధ దళాధిపతుల కన్నా ముందుగానే ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీతో ఇక్కడ జేడీ వ్యాన్స్ కూడా సమావేశమయ్యారు. అంటే ఇక్కడ ఏదైతే వర్చువల్గా జరిగినటువంటి సమావేశంలో కీలకంగా కొన్ని అంశాలను చెప్పడం జరిగింది జేడీ వ్యాన్స్తో. ఎందుకంటే రేపు చర్చల్లో మధ్యవర్తిగా ఉన్నటువంటి ఏదైతే మనకు అమెరికాకు సంబంధించినటువంటి కీలక వ్యక్తులు కూడా దీంట్లో ఉన్నారు కాబట్టి జేడీ వ్యాన్స్కి మాత్రము ఖచ్చితంగా ఆపరేషన్ సింధు ముగియలేదు అన్నది మొదటి పాయింట్. పాకిస్తాన్ దాడి చేస్తే ఖచ్చితంగా ఎదురు దాడి ఉంటుంది అన్నది రెండవది. ఖచ్చితంగా రేపు జరిగేటటువంటి చర్చల్లో ముఖ్యంగా చర్చించాల్సినటువంటి అంశాలను మాత్రం ఇక్కడ ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్తో కూడా ఖచ్చితంగా కీలకమైనటువంటి అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. అదే అంశాలను ఇక్కడ త్రివిధ దళాధిపతులతో కూడా చర్చించినప్పుడు కూడా ఇక్కడ అనేక అంశాలను కూడా తీసుకొని ఇదే అంశాలను రేపు ఏదైతే డీజీఎంఓకు సంబంధించినటువంటి ఇరు దేశాలకు సంబంధించినటువంటి ఆర్మీ సైనికుల మధ్య జరిగేటటువంటి చర్చలు చాలా కీలకము. మొత్తం మీద మాత్రము 15 గంటల మౌనానికి మాత్రము తెరలేసింది. ఒక్కసారిగా ఒకవైపు ఇక్కడ ఉపాధ్యక్షుడితో చర్చలు, మరొక వైపు త్రివిధ దళాధిపతులతో చర్చలు ముగియగానే ఇప్పుడే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ ముగియలేదు, ఇంకా ముందుంది, ఖచ్చితంగా దాడి చేస్తే ఎదురు దాడి తప్పదు అంటూ కూడా చెప్పడం జరిగింది.
రైట్ కళ, అయితే మనం చూసాం ఇప్పటికే ప్రధాని కాల్పుల విరమణ తర్వాత పాకిస్తాన్ మళ్ళీ కాల్పులు చేయడం పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నారు, కోపంగా కూడా ఉన్నారు. కాబట్టి అలాగే రేపు జరిగే చర్చల్లో కొన్ని డిమాండ్స్ మన భారత్ తరపు నుంచి ఉగ్రవాదం గురించి కావచ్చు, లేదా పాకిస్తాన్ పదే పదే పీఓకే వైపు కాల్పులు చేయడం కావచ్చు, ఇలాంటి వాటి గురించి ఏమైనా గట్టి డిమాండ్స్ చేసే అవకాశం ఉందా? వినని పక్షంలో సింధూర్ ఒకవేళ కొనసాగిస్తే కొనసాగిస్తారేమో, కానీ మరి ఎటువంటి డిమాండ్స్ ఉంచే అవకాశం ఉంది?
కానీ డిమాండ్స్ అన్నది ఇక్కడ ప్రధానంగా మాత్రము ముందుగానే ఎక్కడా కూడా లీక్ చేయలేదు. కానీ ఒకటే రెండు అంశాలను మాత్రం ఖచ్చితంగా చేశారు. ఏదైతే పాకిస్తాన్ మీద దాడి చేశారో, అంటే మనకు పాకిస్తాన్ వీళ్ళు మన దేశం మీద దాడి చేశారో, మనము ఆ ప్రతీకారాన్ని తీర్చుకొని ఒక ట్యాగ్ లైన్ మనం పెట్టుకున్నాం, ఆపరేషన్ సింధూర్ అన్నది. ఆ పేరు ఖచ్చితంగా పాకిస్తాన్ గుండెల్లో గుబులు పుట్టించినటువంటి పదం అది. ముఖ్యంగా దానికి సంబంధించింది ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ ఉంటుంది. ఏదైతే మనకి పహల్గాం ఘటన తర్వాత దాదాపు ఇప్పటి వరకు కూడా ఏదైతే కండిషన్స్ పెట్టారో ఆ కండిషన్స్ గురించి మాత్రము తర్వాత ముందు రేపు చర్చించేటటువంటి డీజీఎంఓకు సంబంధించినటువంటి సమావేశంలో ఇరు దేశాల ఆర్మీ సైనికులు దీంట్లో పాల్గొనబోతున్నారు. వాళ్ళు చర్చించాల్సినటువంటి అంశాలను మాత్రము కొంత రక్షణ పరంగా కొంత గోప్యంగా కూడా ఉంచడం జరిగింది. ఊహాగానాలకు తావు లేకుండా అంటే ముఖ్యంగా రెండు విషయాలను మాత్రమే చాలా స్పష్టంగా ప్రధాని గారు ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే రేపు చర్చించాల్సినటువంటి విషయాలను మాత్రము కొంత గోప్యంగా ఉంచినట్లు కూడా తెలుస్తుంది. ఎక్కడ కూడా అంటే దీనికి సంబంధించింది మరింత వివరాలు మనకు తెలియాలంటే సాయంత్రము 6:30కు కూడా త్రివిధ దళాధిపతులకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్ కూడా పెట్టబోతున్నారు. అందులో మరికొన్ని విషయాలు ఏమైనా తెలియవచ్చు, ప్రకటించవచ్చు అధికారికంగా. ఎందుకంటే ఇది మన దేశ రక్షణ కాబట్టి ఆ విషయాలను మనం ఊహాగానం చేసి చెప్పడం కూడా కరెక్ట్ కాదు. బట్ అక్కడి వరకు మనము కొంత వెయిట్ చేయాల్సింది. Durga.
Right, thank you Kala.